శివరాత్రి సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అందరూ సుఖశాంతితో ఉండాలి. శివుడు అందరినీ మనం దీవిస్తున్నారని అనుకుంటున్నాను. మన పిల్లలు మంచిగా చదవాలి, పెద్దగా కావాలి, మన పంటలు మంచిగా వండాలి. శివుడు మనం దీవిస్తారని నేను ఎప్పుడు ఎల్లకాలం కోరుతున్నాను.
నిజంగా 30 ఏళ్ల తర్వాత సార్ శివరాత్రి రోజు సార్ జన్మదినం రావడం నిజంగా విశ్వేశ్వరుడు సార్ పేరు కూడా అదే పేరు కాబట్టి ఆయన భగవంతుని ఆశీస్సులు ఆయనకు నిండుగా ఉండాలి. అదేవిధంగా నిత్యం కష్టపడి నిజాయితీగా, నాకు తెలిసి ఇట్లాంటి నిజాయితీ గల మనిషి నిజంగా పుట్టడేమో అనిపిస్తుంది, అంత నిజాయితీ పరుడు. కాబట్టి మన అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా మహాశివరాత్రి రోజు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన తరఫున మేమందరం కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంతో మంది ఎస్ఎస్సి చదువుకొని వాళ్ళను పేద వాళ్ళ బడుగు బలహీన వర్గాల నుంచి ఇచ్చేసినటువంటి చాలా మంది స్కూల్ పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఈ రోజు 10th class లో మొదటిగా.